అబద్ధం చెప్పి మోసం చేసి మళ్ళీ తొమ్మిది రకాల స్కూల్స్ తెచ్చారు. సరే, తొమ్మిది రకాల స్కూల్స్ తెచ్చినారు, ఇంకా కర్మ అనుకొని అందరూ కూడా సర్దుకున్నారు. అయితే ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ పెట్టినప్పుడు అక్కడ ఆ స్కూల్స్ కనపడాల. ఏంటి? Foundation school, basic primary, model primary, ఇలా లేకపోతే అప్పర్ ప్రైమరీ, ఇలా నాలుగు రకాల ఆప్షన్స్ కనపడాల. ఈరోజు వెబ్ ఆప్షన్స్ ఓపెన్ చేస్తే రెండే కనపడుతున్నాయి. అన్ని స్కూల్స్ని ఎంపీపీ అనన్నా పెట్టారు, యూపీ స్కూల్ అనన్నా పెట్టారు. కానీ మార్ మార్చిన దాన్ని బట్టి నాలుగు రకాల స్కూల్స్గా కనపడాలి. కానీ అలా కనపడకుండా ఈరోజు రెండు రకాల స్కూల్స్ని పెడితే టీచర్లు అంతా గందరగోళం. ఇది ఫౌండేషన్ స్కూల్స్గా మార్పు చెందిందా, బేసిక్ ప్రైమరీగా మార్పు చెందిందా, మోడల్ ప్రైమరీగా మార్పు చెందిందా, లేకుంటే అప్పర్ ప్రైమరీ స్కూల్గా మార్పు చెందిందా? ఈ మార్పు జరిగిన విధానాన్ని వెబ్లో చూపించకపోవడం వల్ల, అక్కడ రెండు ఆప్షన్స్గానే కనపడడం వల్ల, ఏ స్కూల్ అయినా ఈ రెండుగానే కనపడడం వల్ల టీచర్లు తీవ్రమైనటువంటి ఆందోళనకి నిన్నటి నుంచి గురవుతా ఉన్నారు. రేపు సాయంత్రంతో క్లోజ్ చేస్తూ ఉన్నారు. మరి దీని పరిస్థితి ఏంటో అర్థం కావట్లా. ఇంకపోతే నెక్స్ట్ పాయింట్కి వచ్చేటప్పటికి ఈ స్కూల్స్ని ఈ మధ్య వర్గీకరణ చేసినారు. తొమ్మిది రకాల స్కూల్స్గా వర్గీకరణ చేసినారు. ఎంత అస్తవ్యస్తంగా చేస్తున్నారంటే అధికారులు గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు చెప్పినట్టుగా మీరు ఆడుతూ ఉండారు. అందరూ కూడా రేపు పొద్దున ప్రభుత్వం మారినప్పుడు మీరు చేసిన తప్పులన్నింటినీ కూడా ప్రశ్నించే రోజు వస్తుందని గుర్తుపెట్టుకోవాలా. ఇష్టానుసారం ఒక్కొక్క మండలంలో అయితే బేసిక్ ప్రైమరీ స్కూల్స్ని పెంచేశారు, ఫౌండేషన్ స్కూల్స్ ఒకటి రెండే పెట్టారు. కొన్ని దగ్గరలో అయితే ఫౌండేషన్ స్కూల్స్ని విచ్చలవిడిగా పెట్టి బేసిక్ ప్రైమరీ స్కూల్స్ ఒక మూడో నాలుగో పెట్టడం, ఒకటే ప్రైమరీ మోడల్ ప్రైమరీ స్కూల్గా పెట్టడం. అంటే దానికి ఒక పద్ధతి లేదు. ఏదైతే నామ్స్ పెట్టుకున్నారో ఆ నామ్స్ ప్రకారం కూడా ఫాలో కాకుండా వాళ్ళకి ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు చెప్పినారో ఆ స్కూల్ని ఫౌండేషన్ స్కూల్గా మార్చేయడం, లేదనుకుంటే బేసిక్ ప్రైమరీగా మార్చడం, లేదనుకుంటే మోడల్ ప్రైమరీ, అవసరమైతే దాన్ని యూపీ స్కూల్గానే కంటిన్యూ చేయడం. ఇలా ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడు కార్యకర్త వాళ్ళకి చటువంటి నాయకులు కార్యకర్తలు కూడా ఆ స్కూల్ని ఏ విధంగా ఉండాలా అని నియంత్రించే శక్తి ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులకి ఇవ్వడం అనేది ఎంత చూడండి. ఈరోజు ఎంఈఓలు ఉన్నారు, డిఈఓలు ఉన్నారు, ఆర్జేడీలు ఉన్నారు, వాళ్ళ చేతుల్లో ఏం లేదు. ఏ స్కూల్ ఫౌండేషన్ స్కూల్ కావాలా, నిబంధనల ప్రకారం ఏ స్కూల్ మోడల్ స్కూల్ ఉండాలా, ఏ స్కూల్ బేసిక్ ప్రైమరీ స్కూల్ ఉండాలా అని ఎవరు చెప్పాలండి? తెలుగుదేశం ఈరోజు నిబంధనల ప్రకారం చూడండి, రేపు పొద్దున మేము లిస్టు కూడా రిలీజ్ చేయబోతా ఉన్నాం. ప్రతి మండలంలో కూడా దుర్మార్గం చేస్తున్నారు. వాళ్ళకి ఎక్కడైతే ఇష్టం లేదో వాటన్నిటిని కూడా ఫౌండేషన్ స్కూల్స్ చేసి పారేస్తున్నారు. ఇట్లాంటిది ఎక్కడైనా చూసినామా? చదువు రాని వాళ్ళు ఏంటండి ఏ స్కూల్ ఏ విధంగా ఉండాలని చెప్పి నియంత్రించడం, ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఏం చేస్తున్నారు? ఎక్కడా కూడా పొలిటికల్ లీడర్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా అధికారులు నిష్పక్షపాతంగా చేయండి అని చెప్పి ఒక మంచి గుడ్ గవర్నెన్స్ ఇచ్చినటువంటి రోజుల్లో నుంచి ఈ రోజు చీకటి రోజుల్లోకి మనం వెళ్ళినామంటే ఎంత దౌర్భాగ్యం అన్నది చూడాలా. అలానే రెండోది, టీచర్లకి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు పాయింట్స్ ఇస్తారు. వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పనిచేస్తున్నారు, ఎంత దూరంలో పనిచేస్తున్నారు అనే దాన్ని బట్టి వాళ్ళకి పాయింట్స్ ఇస్తారు. ఆ పాయింట్స్ని బేస్ చేసుకొని వాళ్ళకి ట్రాన్స్ఫర్స్లో ప్రయారిటీ అన్నది ఉంటుంది. ఒకటి చెప్తున్నానండి, నేను డైరెక్ట్గా ఒక ఎంఈఓ ఒక ఆర్జేడీతో నేను మాట్లాడాను. ఈరోజు రాత్రి కొన్ని పాయింట్స్ ఉన్నాయి, ఉదయం లేచి చూసేటప్పటికి ఆ పాయింట్స్ లేవు. ఏమైందంటే వాళ్ళకి కావాల్సిన టీచర్ ఆ ఎంఈఓ దగ్గరికి పోతే ఆ ఎంఈఓ దాన్ని ఎఫ్ఏక్యూ కింద ఆ క్వశ్చన్ పెట్టించి దానికి ఒక ఆన్సర్ రప్పించుకొని అప్పటికప్పటికే మా దానికి పాయింట్స్ మార్చేసేయడం, ఇష్టానుసారంగా పాయింట్లు మార్చేస్తున్నారు. రాత్రి ఒక పాయింట్లు ఉంటే ఉదయాన్నే ఒక పాయింట్లు. టీచర్లు గగ్గోలు పెడుతున్నారండి. కాకపోతే మీ రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడి ఈరోజు టీచర్లు గట్టిగా మాట్లాడాలంటే భయపడి డిఈఓ ఆఫీసుల దగ్గర ఈరోజు వేల మంది టీచర్లు వాళ్ళ మనోవేదనని ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎంఈఓలకు కానీ డిఈఓలకు కానీ ఆర్జేడీలకు కానీ ఈరోజు మీరు అధికారం ఉందని చెప్పి మీ ఇష్టానుసారం కనుక టీచర్లని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కనుకుంటే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో రేపొద్దున మీరు చెప్పినటువంటి తప్పులన్నింటినీ, చేస్తున్నటువంటి తప్పుల్ని అన్నింటినీ కూడా గమనించడం కానీ వాటన్నిటికీ కూడా మిమ్మల్ని బాధ్యులను చేయడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలానే రెండోది, ఎయిట్ అకాడమిక్ ఇయర్స్ పూర్తి చేస్తే కంపల్సరీ ట్రాన్స్ఫర్ అని చెప్పినారు. Eight academic years compulsory transfer అన్నప్పుడు వాళ్ళకి ఎయిట్ ఇయర్స్కి సంబంధించిన పాయింట్స్ ఇవ్వాలిగా. మళ్ళీ ఎయిట్ అకాడమిక్ ఇయర్స్ పూర్తయింది కానీ ఎయిట్ ఇయర్స్ క్యాలెండర్ ఇయర్స్ పూర్తి కాలేదని చెప్పి వాళ్ళకి చాలా మందికి పాయింట్లు కట్ చేస్తా ఉన్నారు. దీనివల్ల ఎయిట్ ఎయిట్ ఇయర్స్ పాయింట్స్ వాళ్ళకి ఇవ్వని దానివల్ల వాళ్ళకి పాయింట్స్ రాక వాళ్ళు వెనకబడిపోయి వాళ్ళు మళ్ళా ఇంకొక ఎనిమిది సంవత్సరాలు ఇబ్బంది పడాల్సిన పరిస్థితుల్లోకి ఈరోజు వాళ్ళు వెళ్తా ఉన్నారు. సో ఏంటి పద్ధతి? అలానే సుమారుగా నాలుగు వేల మంది స్కూల్ అసిస్టెంట్స్ అందరికీ కూడా ఈ ఏదైతే మీరు వన్ వన్ జీవో ద్వారా ఉద్ధరిస్తామని చెప్పినారో ఈ కొత్తగా వచ్చిన జీవో ద్వారా నాలుగు వేల మంది స్కూల్ అసిస్టెంట్స్ అందరికీ కూడా సర్ప్లస్ అయిపోయారు, పని లేకుండా అయిపోయింది. వారందరూ కూడా గాల్లో లాగా అయిపోయినారు. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు? ఆ నాలుగు వేల మంది స్కూల్ అసిస్టెంట్స్ని నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళని ప్రైమరీ స్కూల్స్కి పంపిస్తా ఉన్నారు. అసలు ప్రైమరీ స్కూల్లో ఒక బీఈడి అసిస్టెంట్, ఒక స్కూల్ అసిస్టెంట్ అక్కడ ఉండడానికి కూడా, వాళ్ళ చదువు చెప్పడానికి కూడా నిబంధనల ప్రకారం ఒప్పుకోరు. మరి అట్లాంటిది మీరు నాలుగు వేల మంది స్కూల్ అసిస్టెంట్స్ని మీకు సర్ప్లస్ అయినారని చెప్పి వాళ్ళని ఏదో ఒక విధంగా అకామిడేట్ చేయకుండా వాళ్ళందరినీ అర్థం చేసుకోవాలా? ఒక సబ్జెక్ట్ చెప్పినట్టు చెప్పగలిగినటువంటి టీచర్ని ప్రైమరీ స్కూల్కి పంపిస్తే ఎలా చెప్తారండి? ఏ విధంగా న్యాయం జరుగుతుంది? అదేవిధంగా ఇరవై సంవత్సరాలకు పైన పైన పడినటువంటి సీనియర్ వంటి స్కూల్ అసిస్టెంట్ని కూడా మీరు పిఎస్హెచ్ఎంగా మోడల్ స్కూల్కి పంపించేస్తా ఉన్నారు. ఇది పద్ధత? ఇది న్యాయమా? అలానే ఎస్జిటీలకి ఈ పిఎస్హెచ్ఎంలు ఇక్కడ రావడం వల్ల ఎస్జిటీలకి పిఎస్హెచ్ఎంలుగా ప్రమోషన్స్ లేకుండా చేసినారు. ఇది కూడా ఎస్జిటీలు ఈరోజు అంతా కూడా తీవ్రమైనటువంటి బాధ పడేటువంటి అంశం. అదేవిధంగా ఈ బదిలీలకు సంబంధించినటువంటి దానికి ఒక చట్టం చేశారండి. అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ పెట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చిలో మీరు ఒక చట్టాన్ని తీసుకొని వచ్చినారు. మరి ఆ చట్టాన్ని ఫాలో కావాలిగా. ఆ చట్టంలో ఉండేదానికి కూడా విరుద్ధంగా మీరు రోజుకు ఒక కండిషన్ చెప్తారు. ఒకరోజేమో ప్రిఫరెన్షియల్ కేటగిరీ, స్పౌస్ కేటగిరీ రెండింటినే వాడుకోవచ్చు అంటారు. ఇంకొక రోజేమో ఏదో ఒకటే వాడుకోవాలంటారు. ఇలా ప్రతిరోజు కూడా ఎప్పుడు ఏ నిబంధన ఫోర్స్లోకి వస్తా ఉంది, ఏ నిబంధనను అమలు చేయబోతా ఉంటారు అనేది స్పష్టత లేకుండా ఈ రోజుకి కూడా మీరు టీచర్లందరినీ ఒక టెన్షన్ పెట్టే పరిస్థితిలోకి మీరు ఈ రోజు మీరు తీసుకెళ్తా ఉన్నారు. ఇకపోతే నేను ఈ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈరోజు మన కళ్ళకు ముందు కనిపిస్తా ఉన్నాయి. అయితే ఇందాక నేను అన్నాను మిమ్మల్ని టీచర్లకు వెన్నుపోటు పొడిచినారు అని. నేనేం చెప్తా ఉన్నానంటే దీనికి సంబంధించి ముప్పై ఐదు వారాల పాటు ప్రతి శుక్రవారం కూడా మీటింగులు పెట్టి వాళ్ళందరిలో కూడా ప్రతిసారి కూడా ఎస్జిటీలకు సంబంధించి మాన్యువల్ కౌన్సిలింగ్ ఉంటుంది, మాన్యువల్ గానే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి చెప్పి మోసం చేసినారు. ఏ విధంగా మోసం చేసినారు? వాళ్ళకి ఆ మాట చెప్పిన తర్వాత అసెంబ్లీ కౌన్సిల్లో మీరు ఒక చట్టం తీసుకొచ్చినారు. ఆ చట్టంలో ఏం చెప్పినారు? మాన్యువల్ కౌన్సిలింగ్ కాదు, ఆన్లైన్ కౌన్సిలింగ్ చేస్తాము, ప్రతి సంవత్సరం కూడా ఆన్లైన్ కౌన్సిలింగ్ చేస్తామని చెప్పి ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి చట్టం తీసుకొని వచ్చినప్పుడు టీచర్లు అంతా కూడా దీనివల్ల చాలా ఇబ్బందులు పడతాము, ఇప్పుడు నేను ఇందాక ఏదైతే చెప్పినానో ఆ ఇబ్బందులన్నీ కూడా మేము పడతాము, సో ఇది పద్ధతి కాదని చెప్పి మాట్లాడితే అప్పుడు అధికారులు ఏం చెప్పినారు? చట్టం అయితే అయింది కానీ తప్పకుండా మేము మాన్యువల్ ట్రాన్స్ఫర్సే చేస్తామని చెప్పి మాట ఇచ్చినారు. అయితే గత గడిచిన నెలలో పోయిన మే నెలలో వీళ్ళందరూ కూడా ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్కి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నప్పుడు టీచర్లు అంతా కూడా డిఈఓ ఆఫీసుల దగ్గర మే ఇరవై ఒకటవ తేదీన మూకుమ్మడిగా ధర్నాలు చేయాలా అన్న ఆలోచనకు వచ్చినప్పుడు మే ఇరవయో తేదీన అత్యవసరంగా ప్రిన్సిపల్ సెక్రటరీ ఒక మీటింగ్ పెట్టినారు ఉపాధ్యాయ సంఘ నేతలందరితో కూడా. వాళ్ళకి ఏం చెప్పినారు? మేము చట్టంలో ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ పెట్టినా కూడా తప్పనిసరి పరిస్థితుల్లో మీ అందరికీ కూడా మాన్యువల్ ట్రాన్స్ఫర్స్ చేస్తాము, మీరు డిఈఓ ఆఫీసుల దగ్గర ధర్నాలు చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తే వీళ్ళందరూ కూడా మే ఇరవయో తారీఖున విత్డ్రా అయినారు డిఈఓ ఆఫీసుల దగ్గర ధర్నా చేయకుండా. ఇక్కడ చూడండి, మే ఇరవయో తారీఖున మీరు హామీ ఇచ్చి ఇరవై ఒకటో తేదీన విత్డ్రా అవుతున్నామని వాళ్ళ దగ్గర మాట తీసుకొని అనౌన్స్ చేయించి మే ఇరవయో తారీఖున ఒక జీవో ఇచ్చినారు ట్రాన్స్ఫర్స్కి సంబంధించి G O number twenty twenty two ఒకటి ఇచ్చారు. ఏమని ఇచ్చినారు? మళ్ళా ఆన్లైన్ చేస్తామన్నారు. అంటే ఒకటే రోజు వాళ్ళ దగ్గర ఉపసంహరించుకొని ఆ రోజు రాత్రి మరలా ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ అని చెప్పి మోసం చేసినారు. అయితే మరలా వీళ్ళు మళ్ళీ రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత లేదు లేదు అది పొరపాటున ఇచ్చేసినాము, మీకు మాన్యువల్ ట్రాన్స్ఫర్స్ చేస్తామని చెప్పి నిన్న ఉదయం దాకా కూడా మాన్యువల్ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయని చెప్పి అకస్మాత్తుగా నిన్న మరలా ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ ఈరోజు సాయంత్రం నుంచి నలభై ఎనిమిది గంటల లోపల మీరు ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ ఒక్కొక్క టీచర్ రెండు వేల ఐదు వందల ఆప్షన్స్ పెట్టుకోవాలని చెప్పి నిన్న రిలీజ్ చేస్తే ఎట్లాంటి టెన్షన్ పడుతున్నారు? మీరు మొదట చెప్తిరి, చట్టం చేస్తిరి, ఆందోళన చేస్తే మార్చుకుంటామంటారు, ఇరవై తేదీ హామీ ఇస్త్రీ, మళ్ళీ ఇరవై తేదీ నైట్ మళ్ళీ హామీని వెనక్కి తీసుకుంటారు, మళ్ళా లేదు మేము మాన్యువల్ అంటారు, మళ్ళా నిన్న తీరా చూస్తే ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ అంటారు. ఇది మోసం కాదా? మోసం అంటారా? వెన్నుపోటు అంటారు. ఉపాధ్యాయులకే ఈ విధంగా అబద్ధాలు చెప్పి మోసం చేసి వెన్నుపోటు పొడిచినటువంటి చరిత్ర ఎక్కడా కూడా ఉండదు. ఒకటే చెప్పాను ఇందాక కూడా, టీచర్స్ ఎప్పుడు కూడా అల్ప సంతోషులు. వాళ్ళకి ఏదైనా ఒక మాట చెప్తే ఆ మాట నిలబెట్టుకోండి అంటారు తప్ప చెప్పని దాని గురించి వాళ్ళు ఎప్పుడు ఆలోచించరు. మరి ఈ విధంగా ఈరోజు లక్ష ఇరవై వేల మంది ఎస్జిటిలకు సంబంధించి వాళ్ళకి పిఎస్హెచ్ఎంలుగా ప్రమోషన్స్ లేకపోవడం, పైగా ఈరోజు వారందరినీ కూడా ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ పెట్టుకోమంటే యాభై సంవత్సరాలు పైబడినటువంటి టీచర్ ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ రెండు వేల ఐదు వందల ఆప్షన్స్ పెట్టుకోవాలంటే ఎట్లాంటి పరిస్థితుల్లో సాధ్యం కాదు. అలానే మండల్ హెడ్ క్వార్టర్స్లో కనుకైతే రెండో మూడో సెంటర్స్ ఉంటాయి. ఆ రెండో మూడో సెంటర్ల దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క టీచర్ గంటలు తరబడిందే ఇవన్నీ ఆప్షన్స్ పెట్టుకునే దానికి అవకాశం ఉండదు. మరి ఈ విధంగా నరక యాతన అనుభవిస్తూ ఉంటే వాళ్ళు ఈరోజు టీచర్లందరూ కూడా మీరు చేస్తున్నటువంటి ఏ విధంగా మీరు ఆలోచి చేస్తున్నారు అన్నది మీరు ఆలోచించుకోవాలా. అదేవిధంగా మీరు ఎంఈఓలందరికీ కూడా కంపల్సరీగా అందరినీ బలవంతంగానే తీసుకొని వచ్చి రేపటి లోపల ఆన్లైన్ ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ పూర్తి చేయండి అని చెప్పి వాళ్ళందరికీ కూడా ఆక్ష వాళ్ళ ఆంక్షలు ఇవ్వడం కూడా మరి టీచర్లు అందరూ కూడా ఈరోజు బాధపడేటువంటి అంశం. మీకు ఇంకొక పాయింట్ కూడా చెప్తా ఉన్నాను. ఎప్పుడైనా కూడా ఇప్పుడు దాకా చరిత్రలో ఎడ్యుకేషన్ మినిస్టర్ అన్న వాళ్ళు ఎవరైనా కూడా టీచర్లకు కానీ టీచర్ యూనియన్స్కి కానీ అందుబాటులో ఉంటారు ఎడ్యుకేషన్ మినిస్టర్, ఒకవేళ సీఎం లేకపోయినా. కానీ ఈరోజు education minister red book red book red book అని తిరుగుతా ఉన్నాడే కానీ పుస్తకాలు పట్టుకునే పిల్లలకు నువ్వు మంత్రివై ఉండి పిల్లల పుస్తకాల గురించి కానీ పిల్లలకు సంబంధించి కానీ ఆ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి బాధలు కానీ మీరు పట్టించుకోవట్లా. ఆ బుక్ పరిస్థితి ఎందుకండి? మీరు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినప్పుడు మీకు కావాల్సింది ఈ టెక్స్ట్ బుక్స్ గురించి కదా, దీని గురించి కదా ఆలోచించాల్సింది. మరి రెడ్ బుక్ పేరు మీద మీరు అట్లా పెట్టుకునేటప్పుడు మీరు ఒక హోమ్ మినిస్టర్ తీసుకొని ఉండాలా? మరి పిల్లలకు సంబంధించిన భవిష్యత్తుతో మీరు ఆడుకుంటా ఈరోజు స్కూల్ టీచర్స్కి కూడా మీరు అపాయింట్మెంట్స్ లేకుండా ఏదైతే ఈ మధ్య స్కూల్ అసిస్టెంట్స్కి కానీ ఎంఈఓలకు కానీ ట్రాన్స్ఫర్స్ జరిగినాయో అక్కడ జరిగినటువంటి ప్రాబ్లమ్స్కి వాళ్ళు రెక్టిఫై చేసుకునే దానికి గ్రీవెన్స్ పెట్టుకునే దానికి కూడా ఈరోజు అవకాశం కల్పించట్లా. ఇటువంటి పరిస్థితిలో మనం ఎడ్యుకేషన్ సిస్టమ్, ప్రధానంగా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ తయారైంది. ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో తెలియదు. రోజుకొక నిర్ణయం తీసుకోవడం, రోజుకొక విధంగా వాళ్ళని బెదిరించడం, దబాయించడం టీచర్స్ని కానీ యూనియన్స్ని కానీ, ఇటువంటి పరిస్థితుల్లోకి వెళ్తున్నాం. నేను ప్రధానంగా మీకు ఇంకొక పాయింట్ కూడా చెప్తా ఉన్నాను. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ని ఎవరైనా కూడా మన బిడ్డలు టెన్త్ క్లాస్ చదువుతూ ఉంటే మనం ఏమనుకుంటాం, చిన్నప్పటి నుంచి ఒకటో తరగతి నుంచి చదివించుకొని వాడు మొట్టమొదటిసారిగా పబ్లిక్ ఎగ్జామ్స్ రాస్తుంటే ఆ పబ్లిక్ ఎగ్జామ్స్లో మంచి మార్కులు తెచ్చుకోవాలా, నా బిడ్డ భవిష్యత్తు బాగుండాలా అని నేను కోరుకుంటాం. అలాంటిది ఈరోజు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో ఎంత అవకతవకలు జరిగినాయో మీ అందరికీ తెలిసి ఉంటుంది. ప్రధానంగా మన నెల్లూరు స్టూడెంట్ అండి, సాయి కుందన అనే స్టూడెంట్, ఆ అమ్మాయికి పేపర్ కూడా నేను తెప్పించినాను. ప్రతి పేపర్లో కూడా తొంభై నాలుగు తొంభై మూడు మార్కులు వస్తే ఆ అమ్మాయికి ఒక్క హిందీలో ముప్పై నాలుగు మార్కులు వచ్చినాయి. ముప్పై నాలుగు వచ్చి అన్నిట్లో తొంభైలు వచ్చి ముప్పై నాలుగు మార్కులు వచ్చి ఫెయిల్ చేసేసినారు. ఆ బిడ్డ పరిస్థితి ఎలా ఉంటుంది? కోవూరు అమ్మాయిది. మరి ఆ అమ్మాయి రీవాల్యుయేషన్ పెట్టుకుంటే అమ్మాయికి ఎన్ని వచ్చినాయో తెలుసా? తొంభై మూడు మార్కులు వచ్చినాయి. ఎక్కడ అన్యాయం జరిగింది? అన్నిటికీ మార్కులు వేసినారు. టోటల్స్ వేసేటప్పుడు ఒక నాలుగైదు పేజీల్లో ఉండే టోటల్స్ వేసేసి వాటిల్ని ముప్పై నాలుగు మార్కులు వేసి ఆ బిడ్డను ఐదు వందల యాభై మార్కులు పైగా వచ్చినటువంటి బిడ్డను ఫెయిల్ చేస్తే ఆ తల్లిదండ్రులు కానీ ఆ బిడ్డ కానీ రీవాల్యుయేషన్ మార్క్స్ వచ్చిన ఆ ఒక్క నెల రోజుల పాటు ఎంత వేదన చెందుంటారో మీకు అర్థమవుతుందా? అలానే ఇంకొక అమ్మాయి బుర్రా సుశీంద్ర రెడ్డి, వీళ్ళు మ్యాథమెటిక్స్లో ముప్పై రెండు మార్కులు వేసినారు. అన్నిటికీ మంచి మార్కులు వచ్చినాయి, ఎనభై ఐదు తొంభై మార్కులు వచ్చినాయి. ముప్పై రెండు మార్కులు వేసి ఫెయిల్ చేసినారు. మరలా పాపం వాళ్ళు వెయ్యి రూపాయలు కట్టుకొని రీవాల్యుయేషన్కి అప్లై చేసుకుంటే డెబ్బై మార్కులు వేసినారు. అయినా కూడా సాటిస్ఫై కాకుండా ఆ పేపర్ తెప్పించుకుంటే వాళ్ళు వేసిన మార్కులు కూడితేనే డెబ్బై ఎనిమిది మార్కులు ఉన్నాయి. మొదటిసారి ఏమో మీరు మొదటిసారి వేసిందే డెబ్బై ఎనిమిది వేసేసారు, కానీ కౌంటింగ్ చేసేటప్పుడు ముప్పై రెండు వేశారు. మరలా రీవాల్యుయేషన్కి పెట్టి రీకౌంటింగ్ పెడితే డెబ్బై వేశారు. మరలా ఈడు మళ్ళా లెటర్ పేపర్ తెప్పించుకొని చూస్తే డెబ్బై ఎనిమిది మార్కులు ఉన్నాయి. మళ్ళా మూడోసారి మళ్ళా డెబ్బై ఐదు మార్కులు వేసినారు. ఎక్కడ సాధ్యమవుతాయి ఈ విధంగా ప్రతి బిడ్డ కూడా చేసుకోవాలంటే? ఇంకొకటి గంగిరెడ్డి మోక్షిత, కడప ప్రొద్దుటూరుకు సంబంధించి అన్ని సబ్జెక్టుల్లో తొంభై తొంభై మార్కులు, ఒక్క సోషల్ స్టడీస్లో ఇరవై ఒక్క మార్కులు వేసి ఫెయిల్ చేస్తే ఆ బిడ్డ మళ్ళా ఈ రీవాల్యుయేషన్కి పెట్టుకుంటే ఎనభై నాలుగు మార్కులు వచ్చినాయి. ఏం చేసినారు? మొదట్లో ఉండే నాలుగు పేపర్ల మార్కులు టోటల్ వేసేసి ఇరవై ఒక్క మార్కులు వేసి ఫెయిల్ చేసి పారేసినారు. అన్ని కౌంట్ వాళ్ళు వేసిన మార్కులను అన్ని కూడుకుంటే కూడా మళ్ళీ కొత్తగా కొట్టేసినట్టు కూడా ఏమంటలా ఆ కూడికల్లో కూడా ఎనభై నాలుగు మార్కులు వచ్చి ఆ బిడ్డ ఈరోజు ఐదు వందల నలభై మార్కులు తెచ్చుకునింది. ఈ అమ్మాయిని ఫెయిల్ చేసినారు. ప్రతిదీ కూడా. ఇంకొక స్టూడెంట్ వైష్ణవి అనే స్టూడెంట్ డెబ్బై మూడు మార్కులు వేసినారు. పాపం ఆ అమ్మాయికి తొంభై మార్కులు వస్తాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేసి పేపర్లు తెప్పించాం. తెప్పిస్తే మనం జనరల్గా మామూలుగా వాళ్ళు ఇచ్చిన ఆన్సర్స్ని చూస్తే కూడా ఎనభై నాలుగు మార్కులు, మినిమం ఎనభై నాలుగు మార్కులు వస్తున్నాయి. ఈ విధంగా అనేకమైనటువంటి స్టూడెంట్స్ పేపర్లు మార్కులు తెప్పిస్తే ఒక్కొక్క స్టూడెంట్కి సంబంధించి అరణ్య రోదనగా ఉంది రోజు పిల్లకాయలది. తొంభై మార్కులు ఎనభై మార్కులు వచ్చిన పిల్లకాయలకి ముప్పై మార్కులు ఇరవై మార్కులు, నాలుగు పేపర్లు రుద్దడం, ఐదు పేపర్లు రుద్దడం, మిగతా పేజీలు రుద్దకుండా పోవడం, ఫెయిల్ చేసేయడం. ఇట్లాంటి పరిస్థితి ఎప్పుడు చూడాల మనం. ఇటు టీచర్ల విషయంలో కానీ, విద్యార్థుల విషయంలో కానీ, వ్యవస్థ విషయంలో కానీ ఎక్కడా కూడా ఇట్లాంటివి చూడాల. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారండి? బిడ్డలు చక్కగా ఉండాలని మంచి యూనిఫాము, షూస్, పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్, డిక్షనరీ, వారికి కావాల్సినటువంటి ప్రతిదీ కూడా కిట్టు లెక్కనిచ్చినారు. ఆ కిట్టు మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నాడు అన్నది పెద్ద ఆవేదన అంటే వీళ్ళకి.
అంత ఆలోచన మీకు ఎందుకు రాలే? పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండి ఆ బిడ్డలకు మంచినీళ్ళు ఇవ్వాలన్న ఆలోచన ఎందుకు రాలే? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆర్ఓ సిస్టమ్స్ పెట్టినారు కదా. ఆడబిడ్డలు ఎక్కడికో వెళ్ళి బాత్రూమ్కి పోతా ఉండే పరిస్థితుల్లో మహిళా టీచర్స్ మీకు ఎందుకు ఆలోచన రాలా గతంలో వాష్రూమ్స్ కట్టించాలని? ఎక్సలెంట్ వాష్రూమ్స్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినారే. పిల్లలు హై క్లాస్ ఫెసిలిటీస్ ఉండాలని మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఉండేలాగా ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ లక్ష రూపాయలకు పైన ఉండే బోర్డ్స్ పెట్టించినాడే. ప్రతి స్కూల్ని అందంగా తీర్చిదిద్దినాడే. ప్రతి బిడ్డకి చక్కగా భోజనం పెట్టాలని ఆ మిడ్ డే మీల్స్ పెట్టినారే. ప్రతి బిడ్డని కూలికి పంపించకూడదు, స్కూల్కి పంపించాలని సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం ఇచ్చినాడే. అంతకుముందు అరాకొర ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తుంటే ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ సిస్టమ్ అని తీసుకొని వచ్చి ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినాడే. వసతి దీవెన ఖర్చుల కింద ఇచ్చినారే. ఎందుక మీరు జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తా ఉన్నారు? ఈరోజు మీరు తీసుకొచ్చినటువంటి వ్యవస్థ ఏంటి? ఎందుకు ఈ తప్పులు జరిగినాయో తెలుసా? ఎగ్జామినేషన్ సిస్టంలో మామూలుగా అయితే ఒక సబ్జెక్ట్ని రుద్దడానికి పది రోజులు టైం ఇస్తారు. ఈ పది రోజుల లోపల ఎగ్జామినేషన్ని వాల్యుయేషన్, కానీ వీళ్ళు టార్గెట్లు పెట్టి ఆరు రోజుల లోపలనే వాల్యుయేషన్ ఒక్కొక్క సబ్జెక్ట్ పూర్తి కావాలా అని చెప్పి నలభై పేపర్లు రుద్దాల్సిన టీచర్ల దగ్గర రోజుకి ఎనభై పేపర్లు రుద్దించి రోజుకి చీకటి పడినా కూడా పేపర్లు రుద్దాడు పెట్టి పొమ్మని చెప్తే వాళ్ళు ఎక్కడ రుద్దినారో ఏం చేసినారో తెలియకుండా పిల్లల జీవితాల్ని నాశనం చేసినటువంటి పరిస్థితి మీ రికార్డుల కోసం ఈరోజు మనకు కనపడతా ఉంది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు మనకి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది. మేము అభ్యర్థిస్తా ఉన్నాం, టీచర్స్కి సంబంధించి ఎస్జిటీలకు సంబంధించి మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టాలా? అలా కాకుండా మీరు కనుక ఆన్లైన్లో వెబ్ కౌన్సిలింగ్స్ కనుక పెడితే ఈరోజు అనేక మంది టీచర్లు ఇంకొక ఎనిమిది సంవత్సరాల పాటు ఎక్కడో తెలియని అనవసరమైనటువంటి పరిస్థితుల్లో, ఎక్కడో మారుమూల పరిస్థితుల్లో ఎక్కడో చేరాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇమీడియట్గా ఏదైతే ఉందో మీరు ఎస్జిటీలకు అంతా లక్ష ఇరవై వేల మంది ఎస్జిటీలకు సంబంధించి మీరు మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలని, అలానే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కూడా ఒక్కసారి మీరు అన్నింటినీ కూడా పేపర్లన్నింటినీ ఆ హెచ్ఎం పోర్టల్కి పంపించి ఏ బిడ్డ అయితే అన్యాయానికి గురిందో ఆ బిడ్డకు సంబంధించి మరలా వెయ్యి రూపాయలు కట్టించుకోకుండా రీవాల్యుయేషన్ చేసి మార్క్స్ వాళ్ళకి యాడ్ చేయించమని వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.